దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క ఈస్టర్ సందర్భంగా మరి kadiri ప్రాంతంలో ఉన్న ప్రతి క్రైస్తవ బిడ్డలను C&lGM Kadiri tower clock centre సంఘం నుంచి పాస్టర్ నెహెమ్యా అయిన నేను శుభాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ ఈస్టర్ పండుగ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు యొక్క పునరుత్థాన పండుగను ఘనంగా జరుపుకుంటారు. ఆయన జన్మించడం ఒక ఎత్తు, మరణించడం ఒక ఎత్తు, సమాధిని జయించి గెలిచడం మరొక ఎత్తు. ఇంకొక భాగం ఆయన తిరిగి రాబోతున్నాడు. సో క్రైస్తవ ప్రపంచం ఇది గ్రహించాలి. ఆయన ఏదైతే చెప్పాడో ఖచ్చితంగా ఆయన చేస్తాడు. ఎందుకంటే లేఖనం ఈ విధంగా ఉంటుంది, తాను చెప్పినట్టే ఆయన తిరిగి లేచాడని. కాబట్టి ఖచ్చితంగా యేసుక్రీస్తు రెండో రాకడలో వస్తాడు. ఆయన ఖచ్చితంగా పరిశుద్ధులను తీసుకొని వెళ్తాడనే లేఖనాలు ఉన్నాయి. కాబట్టి యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన ప్రతి క్రైస్తవ బిడ్డలు పునరుత్థాన పండుగను ఘనంగా జరుపుకుంటారు. కాబట్టి kadiri ప్రాంత వాస్తవ్యులకే కాకుండా ఇంకా ఆయా ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ kadiri C&lGM సంఘం తరఫున మీ అందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. పునరుత్థానపు ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబానికి కలుగునుగాక. God bless you. God bless you. చెల్లిస్తున్నాం. నీ పిల్లలకు పునరుత్థానపు శక్తిని, పునరుత్థానపు ప్రతిఫలమును వారు నిత్యం అనుభవించే విధంగా వారి జీవితంలో కార్యం జరిగించమని, అర్పించిన కానుకను బట్టి జీవితంలో కార్యం జరిగించమని త్రియేక దేవుడైన యేసునామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం కుటుంబంలో ప్రతి ఒక్క బిడ్డకు సదా తోడై నడిపించును గాక. ఆమేన్. మీరు మమ్మల్ని నడిపించమని ప్రభా, నీ కృప చూపించమని ప్రభా నీకు వందనాలు చెల్లించుచున్నాం. నైనా నిన్నటి దినంలో ప్రభా మరి కేటీ ప్రసాద్ గారి గృహంలో జరిగినటువంటి ఆ యొక్క నైనా వేదనకరమైన పరిస్థితిని బట్టి స్తుతిస్తున్నాం. కుటుంబాన్ని ఆదరించము, ధైర్యపరచము. మార్టిన్ వాళ్ళ చిన్న ఫ్యామిలీని కూడా ప్రభా, ఆ కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ఆదరించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా.
ఆయన సుజాతమ్మ జీవితంలో చేసిన మేలుకరమైన కార్యాన్ని బట్టి కూడా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. ఆ కుటుంబాన్ని వర్ధిల్ల చేయండి, ప్రతి అవసరత తీర్చమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, నీ కుమార్తె రత్నమ్మ గారు తండ్రి ఇదిగో నీ మందిరానికి కానుకను సమర్పించుండగా బిడ్డ ఆశించిన ప్రతిది కూడా మీరు కుమార్తె జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఎగ్జామ్స్ రాస్తున్న వారిని, ఎగ్జామ్స్లో నైనా ఇదిగో తండ్రి పాల్గొంటున్న టీచింగ్ స్టాఫ్ని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎలక్షన్ నైనా ఉద్యోగంలో, ఎలక్షన్ డ్యూటీలో నైనా ఉంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎండ వేళలో ప్రయాణం చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. నైనా కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, ఈ దినం నైనా మీ యొక్క పునరుత్థానపు పండుగను అద్భుతంగా తండ్రి జరుపుకోవడానికి మీరు ఇచ్చిన ఈ గొప్ప ఆధిక్యతను బట్టి స్తుతులు స్తోత్రాలు. ఇంతవరకు మీరు నడిపించిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా అందరినీ మీ చేతులకు సమర్పించుకుంటూ మా రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు నామములోనే స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, వందనాలు. ఈ వస్తువు చక్కగా పనిచేయనట్లు దీవించమని, కుటుంబాలలో కూడా సంతోషము అనుగ్రహించమని, అనుగ్రహించినందుకు కూడా స్తుతిస్తూ నీకే మహిమ చెల్లిస్తూ, ఇంకా ఇటువంటి అనేకమైన బహుమానాలు సంఘ బిడ్డలకు నాయనా ఇదిగో తండ్రి ఇచ్చినట్లుగా సంఘాన్ని దీవించుము. క్రీస్తు నామములో తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధాత్మ నామములో ఈ వస్తువు చక్కగా పనిచేయనట్లు ప్రతి కుటుంబం కొరకు ప్రతిష్ఠిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
గీతం గీతం జయ జయ గీతం పాడెదము.
చీకటి పాడెదము. యేసురాజు లేచెను, హల్లెలూయా, జయమర్పణించెదము. యేసురాజు లేచెను, హల్లెలూయా, జయమర్పణించెదము. అన్నా కయపా వారల సభ అదడుచు పరుగిడిరి. అన్నా కయపా వారల సభ.
ఫోటోరా వీడియో?
దాతృత్వమును కలిగి పెరుగుదమా, దేవుని ఎరుగుదమా.
నువ్వు రాలేదా బాబాయ్? నువ్వు రాలేదే?
కృతజ్ఞతలు. మంచి ఆరోగ్యం, బలం, శక్తిని దయచేయము నైనా. ఇదిగో తండ్రి, ఉన్నతమైన స్థితిలో కుమార్తె ఉండునట్లు దీవించమని, నామానికి మహిమ తెచ్చుకోమని, ప్రభువా నీ త్రోవలో నడిపించమని ప్రార్థిస్తూ త్రియేక దేవుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. త్రియేక దేవుని సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం సుజాతమ్మకు, తన భర్తకును, తన కుమార్తెకును, కుటుంబానికి సదా తోడై నడిపించును గాక. ఆమేన్.